అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నారు కదా, దీనితో పాటు కూడా మనకి పొయ్యి కూడా స్టవ్ కూడా ఇచ్చే అవకాశం ఉందా, వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ మిగిలిన వాళ్ళకి చూపిస్తుంది, లేకపోతే ఎవరికి చూపించదు. లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి దీపావళి నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మహిళలకు సంబంధించినటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ మూడు ఏవైతే ఉన్నాయో ఆ పథకాన్ని ప్రారంభిస్తా అన్నారు. అయితే మహిళలందరూ కూడా వారి పేరు మీద గ్యాస్ సిలిండర్ కనెక్షన్ కలిగి ఉండి, రేషన్ కార్డు కలిగి ఉండి, బిలో పావర్టీలో ఉన్నవారికి మాత్రమే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ అనే పథకాన్ని అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. సో దీపావళి రోజున మనకి మొదటి సిలిండర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఎవరైతే కొత్త కనెక్షన్లు తీసుకున్నారో వారికి గ్యాస్ సిలిండర్లతో పాటు ఈ యొక్క పొయ్యి ఏదైతే స్టవ్ ఉంటుందో ఆ స్టవ్ని ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఉజ్వల పథకం కింద, దీపం పథకం కింద ఎవరైతే ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి అప్లై చేసుకున్నారో వారు అందుకే న్యూ సిలిండర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో ఖచ్చితంగా ఎవరైనా న్యూ సిలిండర్స్ ఉంటే అప్లై చేసుకొని మీకు ఈ టైంలోనే వస్తాయి. అలాగే ఏ కంపెనీ వాళ్ళైనా వేరే కంపెనీ యొక్క సిలిండర్స్ అయినా మీరు తీసుకోవచ్చు. అలాగే దేశవ్యాప్తంగా చమురు ధరలు పెరగడంతో గ్యాస్ సిలిండర్ ధర కూడా పెరగడం అయితే జరిగింది. అయితే మనకు ఓన్లీ మూడు సిలిండర్లు ఇస్తారు కనుక మొదటి సిలిండర్ ఇచ్చేటప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు కనుక మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకుని ఆడవారి పేరు మీద ఈ యొక్క సిలిండర్ కనెక్షన్ తీసుకుని వారి పేరు మీదే బ్యాంక్ అకౌంట్కి ఈ కనెక్షన్ ఏదైతే ఉందో సబ్సిడీ పడుతున్నాయో ఆ యొక్క డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ అకౌంట్ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. తెలంగాణలో అమలవుతుంది ఈ పథకం, గుజరాత్లో కూడా అమలవుతుంది పథకం, మరో రాష్ట్రంలో కూడా అమలవుతుంది అనమాట. సో ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయకండి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.